ఎలా ఉంది లాండ్ ఆర్డర్?
లాండ్ ఆర్డర్ బాగుందండి, ప్రశాంతంగానే ఉంది, ఎటువంటి గొడవలు లేవు. గంజాయి హడావిడి తగ్గిపోయింది. ఏంటి గొడవలు లేవు, రౌడీయిజం లేదు, గుండాయిజం లేదు. పనులు చేసుకున్న వాళ్ళు పనులు చేసుకున్నారు, ఉద్యోగాలు చేసుకున్నారు ఉద్యోగాలు చేసి, వ్యాపారాలు చేసుకున్నారు వ్యాపారాలు చేసుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే వైసీపీ వాళ్ళు అంటున్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, ఆ అరెస్టులు చేస్తున్నారు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, అది ఇది అని మాట్లాడుతుంది. దాని మీద
ఏమంటే గతంలో వైసీపీలో చేయరాని నేరాలు, చేయరాని తప్పులు చేశారు. మరి తప్పులు చేసిన వాళ్ళు వదిలేయమంటారా ఏంటి వీళ్ళు? తప్పు చేసినోడు శిక్ష పడాల్సిందే, అది చట్టం ప్రకారం న్యాయం ప్రకారం శిక్ష పడాల్సిందే. బెయిల్ వస్తే బెయిల్ తీసుకుని బయటకు వస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏమి కక్ష సాధింపు రాత్రులు ఇళ్ళకి పంపించి గోడలు దూకిపించి పోలీసు వాళ్ళు బయటికి నుంచి ఎత్తిరండి అని చెప్పట్లేదు కదా. ముందు నోటీస్ ఇస్తున్నారు, అరే బాబు నువ్వు ఏమని చేసావు, నువ్వు ఇలాగ తప్పు చేసావు అని నోటీస్ ఇస్తున్నారు, తీసుకెళ్తున్నారు, కస్టడీలోకి తీసుకున్నారు, కోర్టులో పెడుతున్నారు. కోర్టు శిక్ష వస్తుందో లేకపోతే బెయిల్ వస్తుందో లేకపోతే రిమాండ్ పంపిస్తుందో ఇంకా న్యాయస్థానం ఇష్టం.
అంటే ఇప్పుడు ప్రజల సమస్యలు ఉన్నప్పుడు రాని మా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎవరైనా చనిపోతే రావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డికి శవం కనబడాలండి, శవం కనబడితేనే వస్తాడు. అంతేగాని ప్రజా సమస్యలు అతనికి అనవసరం, రాష్ట్ర అభివృద్ధి అనవసరం, సంక్షేమం అనవసరం. ఓన్లీ శవం, శవం కనబడితే వస్తాడు. అక్కడ శవం దగ్గర కూడా ఏంటో చూసారా మీరు ఎప్పుడైనా చూడండి, అర్థం చేసుకుని నవ్వుతాడు వెళ్ళి, ఎందుకంటే అంత ఆనందం ఆయనకి శవాన్ని చూస్తే. శవరాజకీయంలో ఆయన సిద్ధహస్తుడు. ఆ శవరాజకీయం చేస్తాడు తప్పితే అతనికి ఈ రాష్ట్రం గురించి ఇంకోటో లేదు. ఎక్కడైనా శవం చచ్చిపోయిందని అంటే ఫోన్ వెళ్తుంది, చట్మని వచ్చేస్తాడు ఎన్ని పనులు ఉన్నా. ఆ శవం దగ్గర మాత్రం చుట్టూ పిచ్చి పిచ్చి నవ్వులు నవ్వుకుంటూ తిరుగుతాడు, శవరాజకీయం చేస్తాడు, ఏదో లబ్ధి అంటాడు. కానీ ఇప్పుడు ఆ శవరాజకీయాన్ని కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఎప్పుడూ జరిగిపోయిన గొడవల్ని కొంతమంది వైసీపీ నేతలు ఇప్పుడు తీసుకు రాయలసీమలో మళ్ళీ తీసుకురావటంపై మీరేమంటారు?
అసలు వాళ్ళది కుట్ర రాజకీయాలండి. అసలు రాయలసీమ రత్నాల సీమ కింద ఉండేది గతంలో. జగన్మోహన్ రెడ్డి పాలనలో మొత్తం రచ్చ రచ్చ చేశారు. ఈ టైంలో కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అదేదో ప్రశాంతంగా జరుగుతుంది. దీని మీద కూడా విషం చిమ్మాలి కాబట్టి ఏదో రకంగా చేయాలని చెప్పేసి చేతమే తప్పితే అంతకుమించి ఏమీ లేదు. అసలు అది వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా అక్కడ ప్రజలు మాత్రం ఈ ఫ్యాక్షన్ రాజకీయాల జోలికి వెళ్ళట్లేదు. వాళ్ళ వ్యాపారాలు, రైతులు, ఉద్యోగస్తులు అలాగున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా ఉంటుంది అట్లా. వీళ్ళదంతా టీ కప్పులో తుఫానే నాలుగు రోజులే, ఆ తర్వాత ఏముండదు. చంద్రబాబు గారు మొత్తం చదిరేస్తాడు అక్కడ లాండ్ ఆర్డర్.
అంటే ఇప్పుడు why YCP మాజీ ఎమ్మెల్యే తూపిటి ప్రతాప్ అంటున్నాడు, రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, కక్షపూరితం చేస్తుంది అని ఇది మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిది మనం వీడియో చూసాం, ఏదో ర్యాలీగా వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి హడావుడి చేశాడు అతనేగా. అసలు అతను అతను వెళ్ళటం చూస్తేనే అతను రౌడీజంగా వెళ్ళాడు అతను. మళ్ళీ ఇక ఈ ప్రభుత్వం మీద పెట్టకూడదు కదా, అతను వెళ్ళిందే కావాలని గొడవకి వెళ్ళాడు అక్కడికి. ఏం లేదండి, వీళ్ళకంతా ప్రశాంతంగా ఉన్న చోట విషం చల్లాలి. ఆ విషం చల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అది అది ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు చేదరించుకుంటారు ఇట్లాంటి కార్యక్రమాలని. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది వాతావరణం, ఆ ప్రశాంతంగానే ఉండాలి. అక్కడ ప్రజలు కూడా ప్రశాంతత కోరుకుంటారు.
పరిపాలన విధానం ఎలా ఉంది?
బాగుంది పరిపాలన అంటే ఇదే అన్నట్టు ఉంది. పరిపాలన పరిపాలన అంటే ఇదే కదా మరి. లోకల్ గవర్నమెంట్లో చూసాం కదా, దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటం తప్పితే ఏముంది
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన సరిగ్గా లేదు అది ఇది అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద
అంటారు. దొంగ దొంగే దొంగ దొంగ అన్నట్టు ఉంటుంది ఆ పరిస్థితి. ఇప్పుడు దొంగోడు ఏం చేస్తాడు? ప్రతి వాడిని దొంగ కింద లెక్కడతాడు, జమ కడతాడు. అందుకన్నా ఏం చెప్పాలి సమాధానం?
అంటే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. రకరకాల
లాండ్ లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటే ఏం లేదు చెప్పమనండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వాళ్ళ ఎంపీనే, ఆయన కాళ్ళు చేతులు ఎరగొట్టారు, అది కూడా కేసు నడుస్తుంది. ఇప్పుడు డాక్టర్లతో సహా అధికారులు అందరినీ పిలుస్తున్నారు సుప్రీంకోర్టు. అంతకన్నా దారుణంగా ఏం లేదే. సుబ్రహ్మణ్యాన్ని కారు డ్రైవర్ని కొట్టారు, ఊరేగింపుతూ తీసుకొచ్చారు. ఎంఎ ఎమ్మెల్సీ గారు ఆయన ఎవరు దేనికి అనర్హుడు ఎవడో లేడని చెప్పి వాళ్ళు చేసిన ప్రతీకార చర్యలు. అంతేగాని వీళ్ళేదో చెప్తున్నారు కానీ ఏమీ లేదు, అంతా ఊరికే బుస్ అనమాట. సాక్షిలో ఒక దానిలో వస్తున్నాయి, లేదా సోషల్ మీడియాలో కూడా కూడా చాలా మంది పారిపోయారు.
సార్ ఇప్పుడు అంటున్నారు కొంచెం రాయలసీమ రత్నాలసీమ అప్పుడు గొడవలు లేవు, ఫ్యాక్షన్ అంతా అయిపోయి ప్రశాంతంగా ఉన్న ఈ రోజు వైసీపీ వాళ్ళు గొడవలు సృష్టించాలని చూడటంపై మీరేమంటారు?
అంటే అది వాళ్ళకి కావాల్సింది అదే కదా, అల్లర్లు సృష్టించాలి. అది ఇప్పుడు కాదు, అది సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది వాళ్ళకి. చెయ్యాలి. ఇప్పుడు ఏదన్నా ఒకటి పెరగాలంటే ఒకటి కొట్టాలి, ఒకటి దాచ, ఒకటి ఉన్నవాడిని కొడితే లేని వాళ్ళు వేస్తాడు అన్నట్టు వాళ్ళ సంస్కృతి అది. ఏముందని యాక్చువల్గా సీఎం ఎవరినా వద్దు, లోగడ మాజీ సీఎం గారు ఉన్నారు, ఏముంది ఏముంది ఆయనకి ఆస్తి చెప్పమానండి. వీళ్ళేదో చెప్తారు ఇప్పుడు ఆయనకి ఏముంది ఈయనకి ఏముందని. ఇప్పుడు ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి? అవి అడగటం ప్రశ్నించడం కూడా తప్పేనా?
అంటే సార్ తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయటం తప్పంటారు
ఇది ఎందుకు తప్పు? ఎవరినైనా శాంతి భద్రతలను కాపాడాలి కదా, అదే చేస్తున్నారు ఇప్పుడు. అంతేకాని ఎవరు అన్యాయంగా పలానా అరెస్ట్ చేశారని చెప్పానండి. వంశీ గారిని అరెస్ట్ చేశారు, కేసుల్లో ఉన్నారు, కోర్టులో నడుస్తుంది. అట్లాగే ఇప్పుడు ఏదన్నా ఉన్న వాళ్ళే చేస్తున్నారు కానీ లేని వాళ్ళని వైసీపీ కార్యకర్తనే ఎవడు తెలుగుదేశం వాడు కానీ ఏ పార్టీ వాడైనా రోడ్డు ఎక్కిన పరిస్థితి ఉందా మీరు చెప్పరండి? ఇవాళ పరిస్థితి అంటే అందరూ స్వేచ్ఛగా చేసుకుంటున్నారు కదా. రేపు నుంచి జగన్ గారు ఏదో పర్యటన కూడా అంటున్నారు, నేను చేసుకోమనండి, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపట్లేదే. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, దేనికి అరెస్ట్ చేశారు? నేను ఒక సర్పంచ్ని, మాకు విధులు లేవు నిధులు లేవు అని రోడ్డు ఎక్కితే మమ్మల్ని కూడా హౌస్ అరెస్టులు అని చేశారు. మరి వాళ్ళు అవేం లేదే.
సార్? ఇప్పుడు రాయలసీమలో గతంలో అయిపోయిన పరిటాల రవి గారి హత్య గారిని చనిపోయిన తర్వాత
ఇప్పుడు నిన్న నిన్న పరిటాల రవి గారి భార్య చెప్తుంది, మీరు పరిటాల రవి గారి పేరు చెప్పారు కాబట్టి దానిలో ఎవరున్నారో ఏంటో ముద్దాయిలు ఆవిడే చెప్తుంది కదా. అది మీరు చెప్పవసరంలా, నేను చెప్పవసరంలా, వాళ్ళే చెప్తున్నారుగా.
అంటే మళ్ళీ అయిపోయిందని మళ్ళీ వైసీపీలు గొడవలు సృష్టించాలని చూస్తున్నారు
అని అదే అంతే. ఇప్పుడు ఏదన్నా ఒక గీత ఉంది, దీనికన్నా పెద్ద గీ ఇది పెద్ద గీత అవ్వాలంటే ఏం చేయాలి? దాని పక్కన ఒక చిన్న గీత పెట్టాలి. ఏదో ఒకటి. ఇప్పుడు అల్లర్లు సృష్టించడమే వాళ్ళ సంస్కృతి, అంతకన్నా ఏమి లేదు.
సార్. ఈ గవర్నమెంట్ వచ్చింది తర్వాత లాండ్ ఆర్డర్
అని చెప్పండి, ఏముంది, ఎక్కడుందో?
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది
బాగుంది, ప్రశాంతంగా ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు ఎవరిని ఏమి చేయట్లేదే. ఏ చిన్న ఉదాహరణ, ఒక సీఎం గారు రేపు పొద్దున జనాల్లోకి వస్తాను తిరుగుతాను అన్నాడు. ఐదేళ్లు పరిపాలించి నువ్వు పరదాలు కట్టుకుని చెట్లు నరికే, రోడ్ల మీద పచ్చని చెట్లు నరికేసి ఇంట్లో కూర్చుని ఎప్పుడన్నా వస్తే ఆ చెట్లు నరికేయటం, పరదాలు కట్టుకు రావటం తప్పితే చేసింది నేను చెప్పమానండి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లోకి వస్తాను నేను మళ్ళీ మూడు సంవత్సరాలు
అదే దేనికి నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిన్ను కలవటానికి లేదు కదా, కనీసం నీ పక్కన ఉన్న నీ తాబేదారులు పలకరించడానికి కూడా లేదు. కనీసం ఎమ్మెల్యే కన్నా నీ ఇంట్లో ప్రవేశం ఉందా? ఎంపీకి ఉందా? ఒక మంత్రికి ఉందా? నువ్వు జనాల్లోకి వచ్చావా? ఒక ప్రెస్ మీట్ పెట్టావా? ఒక సమీక్ష చేసావా? అసలు సెక్రటరీకి వెళ్ళావా?
నేను కడపలో ఒక మీట్ ప్రెస్ మీట్లో అంటున్నాడు, మూడు సంవత్సరాలు ఓపిక పట్టండి మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతా అది ఇది అనమాట.
సరే తప్పులేదు, రానండి. జనం ఆమోదిస్తే ఆయన కాదు, నువ్వైనా రావచ్చు, నేనైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు కదా. జనం ఆమోదిస్తే ఆయనే కాదు ఎవరైనా రావచ్చు. ఆయన రాలా? ఈయన బాబాయి, సొంత బాబాయిని చంపేశారు. ఏం చేశారు ఐదేళ్ళు? నారాసుర చరిత్ర, రక్త చరిత్ర అన్నావు, దాన్ని ఏమన్నా తీయగలిగావా? అన్ని పోయి ఇవాళ ఏంటి, ఇవాళ అంతా బాగుందో, ఇది వీళ్ళు చేస్తున్నారు అరాచకం అంటే తల్లి ఏమంటే తల్లిని చెల్లిని రక్షించలేనటువంటి ఈయన ఏ ఆడపిల్లని రక్షిస్తాడు చెప్పండి?
బోర్డు చట్టాన్ని కూటమి గవర్నమెంట్ సపోర్ట్ చేయటంపై ఒక మైనార్టీగా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అంతకుముందుకి ఇప్పటికి చాలా బాగుంది. అంతకుముందు ఒక్క ఒక ఇదిగా ఉండేది, ఇప్పుడు పబ్లిక్ ఉపయోగపడుద్ది, పేదలకు ఉపయోగపడేటట్టు ఉంది. మెయిన్ ఏంటంటే అంతకుముందు బీజేపీ గవర్నమెంట్ కూడా కొన్ని ఒక చట్టంలో కొన్ని మార్పులు చేయాల్సి వచ్చింది, సవరణలు. ఇప్పుడు చంద్రబాబు గారు, Pawan Kalyan గారు సవరణలు చేసిన తర్వాత చాలా బాగుంది. అంతకుముందు అయితే అన్ని మతస్థులకు కూడా ఒకరు ప్రేమ కల్పించాలని చెప్పి అమిత్ షా గారు వాళ్ళు చేశారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ మన Pawan Kalyan గారు వ్యతిరేకించి కాదు అట్లా కాదు, మైనార్టీలు కూడా మన టీటీడీలో ఎట్లా అయితే అన్ని మతస్థులకు అవకాశం ఇవ్వకూడదు, వక్లో కూడా వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, ముస్లిమ్స్కి దాంట్లో ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పి అన్నారు. మూడు సవరణలు చేశారు మొత్తం అంతా. ఆ మూడు సవరణలు వల్ల చాలా బాగుందండి.
అంటే అలాంటిది తీసుకురావటం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్, చాలా బాగుంది. ఇట్లా తీసుకురావడం మూలానే కింద స్థాయిలో ఉన్న పేద ముస్లింలకు ఉపయోగపడుద్ది. ఈ చట్టంలో ఈ మూడు సవరణలు పెట్టారు. ప్లస్ కింద స్థాయిలో ఉన్న ముస్లిమ్స్కి ఎడ్యుకేషన్ కానీ మీ హెల్త్గా కానీ అన్నిటికీ ఉపయోగపడుద్దండి ఇది.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ ఈ కూటమి గవర్నమెంట్ ముస్లిం మైనార్టీల మీద లేదు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
లేకపోతే ఏంటి సార్, లేకపోతేనే ఎన్ని పథకాలు చేస్తున్నారు ముస్లిమ్స్ కోసం. ఈ టీడీ టీడీపీ కానీ Janasena కానీ చాలా పథకాలు చేశారండి మాకు. అంతకుముందు చేశారు, ఇప్పుడు ప్రజెంట్ చేస్తానన్నారు. వీళ్ళు చెప్తున్న ఏంటంటే రాజకీయంగా ఏమి చెప్పుకుంటా ఉంటారు. అయితే పరిపాలన బాగుంది, మైనార్టీస్ మీద కూడా చాలా బెస్ట్గా ఇచ్చేస్తున్నారు స్కీమ్స్ కానీ.
రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ అండి
లాండ్ ఆర్డర్ బాగుంది సార్, చాలా బాగుంది లాండ్ ఆర్డర్.
గత లాండ్ ఆర్డర్కి ఇప్పటికి
చాలా విధంగా గతంలో లాండ్ ఆర్డర్ అనేది లేదు, ఇప్పుడు లాండ్ ఆర్డర్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది మొత్తం ఈపీ అంతా.
అంటే వైసీపీలు అంటున్నారు లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది అని మాట్లాడుతున్నారు.
అది చెప్తా ఉంటారు రాజకీయంలో ఏమి చెప్పుకుంటూ ఉంటారు. మాకైతే లాండ్ ఆర్డర్ చాలా బాగుంది. ఆ ఏపీలో ఎక్కడ గొడవలు లేవు, శాంతి భద్రత మొత్తం మన కంట్రోల్లో ఉంది.
అంటే కక్ష సాధింపులు చేస్తున్నారు ఈ వైసీపీ వాళ్ళని కావాలని ఇరికిచ్చి అరెస్టులు చేస్తున్నారు అనేది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద
ఎట్లా సార్, మేము సామాన్య ప్రజలం, మేము కూడా పోయిన గవర్నమెంట్లో నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం. అప్పుడు మాడితే మా స్కీమ్లు ఏం పోతాయో అనే టైప్లో అప్పట్లో ఉన్నాం. ఇప్పుడు అట్లా లేదు సార్, చాలా ఫ్రీగా ఉన్నాం అంతా.
ఉమ్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అంటే ఆ, కార్యకర్తలని దాడులు చేస్తున్నారు, మా కక్ష సాధింపులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు దాని మీద.
దాడులనే అంతకుముందు పోయిన గవర్నమెంట్లో చాలా దాడులు జరిగినాయి సార్. చూసుకుంటానికి చాలా అంటే చాలా టీడీపీ వాళ్ళ మీద జరిగినాయి, అటు వైసీపీ Janasena మీద జరిగినాయి. ఇప్పుడు అట్లా చూసుకుంటే ఈ వైసీపీ వాళ్ళు చాలా తక్కువ ఉన్నాయి అనుకుంటున్నాం మేము. అవి లేవు, దాడులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి.
ఉమ్.
శాంతి భద్రతలు చాలా కంట్రోల్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రశాంతంగా బతుకుతున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు హ్యాపీగా.
సార్, రా రాయలసీమలో ప్రశాంతంగా ఉన్న రాయలసీమలో ఈ రోజు గొడవలు సృష్టించాలని కొంతమంది చూస్తున్నారు, దాని మీద మీరేమంటారు?
కరెక్టే సార్, రాయలసీమ అనేది మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, గొడవలు జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో గొడవలు లేవు, మళ్ళీ సృష్టిస్తున్నారు. అంతకుముందు హైదరాబాద్లో కూడా ఇట్లాగే సృష్టించారు వీళ్ళు గొడవలు. ఇప్పుడు కూడా ఈ ఆంధ్రాలో కూడా అట్లా సృష్టించాలి, శాంతి భద్రతలు విఘాతం కలిగించాలని చెప్పి ఒక ప్లాన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంతేగాని రాయలసీమలో గొడవలు జరిగినా సరే బాగానే కంట్రోల్ చేయగలని, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కంట్రోల్ చేయగలని అనుకుంటున్నాం మేము.
అంటే.